బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. 4, 13, 10, 17వ వార్డులలో ఆయన సీసీ రోడ్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగర పంచాయతీని అభివృద్ధి దిశలో తీసుకువెళ్తున్నామన్నారు. జిల్లాలోని బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీని ఆదర్శ నగర పంచాయతీగా తీర్చిదిద్దుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ చైర్పర్సన్ మోట్ల సుప్రజ, ఎంపీడీఓ నరసింహారావు, జొన్నవాడ ఆలయ చైర్మన్ పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు, కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేము ముందుకు పోలేక నిలబడుకోండి
వెనక్కి వచ్చేస్తే thank you. మిమ్మల్ని.
సిమెంట్ రోడ్డు ప్రారంభోత్సవం చేశాం. అదేవిధంగా విపిఆర్ గారు 10వ వార్డులో 5 lakhs ఇచ్చినారు, ఇనాగరేషన్ చేశాం. గడప గడపకు గవర్నమెంట్ కింద 10వ వార్డులో 10 లక్షలతో సీసీ రోడ్డు ఇనాగరేషన్ చేశాం. 13వ వార్డులో గడప గడపకు గవర్నమెంట్ నిధులతో 8 లక్షలతో సీసీ రోడ్డు వేశాం. 17వ వార్డు పాత కాశీపాళెంలో అరకు ఎంపీ మాధవి గారు ఇచ్చిన 5 లక్షలతో సీసీ రోడ్డు ప్రారంభోత్సవం చేశాం. 13వ వార్డు గాంధీనగర్లో రాజ్యసభ సభ్యులు విపిఆర్ గారు ఎంపీ ల్యాడ్స్ కింద 10 లక్షలు శాంక్షన్ చేశారు. దానికి గాంధీనగర్ పార్కుకి కాంపౌండ్ వాల్ కడుతున్నాం. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2-3 నెలల్లో ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి. ఎలక్షన్స్ వస్తున్నాయని ఎప్పుడూ కనిపించని తెలుగుదేశం పార్టీ నాయకులు, మిగతా పార్టీల నాయకులంతా కూడా రకరకాల చొక్కాలు వేసుకొని ప్రజల మధ్యకు వస్తున్నారు. మేము ఉద్ధరిస్తాము, మాకు ఓట్లు వేయండి అని. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మీ మనస్సాక్షి వదిలేస్తున్నాను. మీ గుండె మీద చెయ్యి వేసుకొని ఒక్కసారి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ కుటుంబ సభ్యులతో మాట్లాడండి, ఒక చర్చ పెట్టండి. ఎవరు మనకు చేశారో, ఎవరు మన మధ్య ఉన్నారో, ఈ 4.5 సంవత్సరాలలో జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పథకాలు ఎవరు ఇచ్చారనే చర్చ మీ కుటుంబాల్లో జరగాలి. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి రోడ్ల మీదకి వస్తున్నారు, గ్రామాల్లోకి వస్తున్నారు. ఈ 4 సంవత్సరాల 8 నెలల్లో కనబడలేదు ఇతర పార్టీల వాళ్ళు. 2 సంవత్సరాలు కరోనా విలయ తాండవం చేసింది రాష్ట్రంలో, ప్రపంచంలో, దేశంలో. ఆ రోజు కూడా ఎమ్మెల్యేగా నేను, మా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, మా నాయకులు, కార్యకర్తలు, ఆశా వర్కర్సు, ఏఎన్ఎంస్, సచివాలయ సిబ్బంది, వాలంటీర్సు, గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు అధికార యంత్రాంగం అంతా కూడా మీ మధ్య ఉన్నాం. చనిపోతామని మేము భయపడలేదు. మీకు ధైర్యం చెప్పి మీ ప్రాణాలు కాపాడుకోవాలని చెప్పేసి మీ మధ్య తిరిగాం. ఇతర పార్టీల వాళ్ళు ఎవరు కూడా కనబడలేదు. ఎలక్షన్స్ వస్తున్నాయని ఇప్పుడు వస్తున్నారు గ్రామాల్లోకి. ఇది మీరు గమనించాలి, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఈరోజు చెప్పిన మాట ప్రకారం మీరు అడగకపోయినా కూడా సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టారు జగన్మోహన్.